Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అంటే విజయబాబు గారు, మీరు ఇలా చెప్తున్నా కూడా ఇప్పుడు janasena pawan kalyan గారు కావచ్చు, లేకపోతే వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కావచ్చు, మా బలానికి తగ్గట్టే ఇచ్చారు.
అంటారే,
ఎందుకంటే గత ఎన్నికల్లో కేవలం ఒక్క స్థానంలోనే మేము గెలుపొందాం కదా.
తప్పది తప్పది తప్పు. ఇప్పుడు మీకు చూడండి, మనకి నేను చెప్తున్నా వినండి, ఎప్పుడు కూడా
అంత బలం ఉందా అంటే ముప్పై కన్నా అంటే బీజేపీ janasena కలిపి
ఇప్పుడు ఏ బలం ఉందని నూట యాభై ఒక్క సీట్లు ఒక వ్యక్తి మరి అధికార పార్టీని గద్దె దించి ఇరవై మూడు సీట్లకు మట్టి కరిపించి వచ్చాడండి ఆయన.
అంటే గత ఎన్నికల్లో janasena కేవలం ఒక్క స్థానంలోనే గెలుపొందింది, ఇప్పుడు ఇరవై నాలుగు స్థానాల్లో అసెంబ్లీలు ఇస్తున్నారు కదా.
ఇప్పుడు రెండు స్థానాలు అక్క అంత అక్కర్లా, బీజేపీనే ఎగ్జాంపుల్గా తీసుకుందాం. వాళ్ళు పదే పదే వాళ్ళే చెప్తుంటారు, రెండు సీట్ల నుంచి ఈ దేశాన్ని శాసించే స్థాయికి వెళ్ళాం మేము, మూడు వందల పై చిలుకు అని చెప్పి చెప్తున్నారు కదా వాళ్ళు. ఎప్పుడు కూడా యుద్ధ రంగంలోకి వెళ్ళే, కథన రంగంలోకి వెళ్ళేటువంటి వీరుడు ఎప్పుడు కూడా గెలుస్తాననే లక్ష్యంతో ముందుకు వెళ్ళాలి తప్ప నాకు అంత బలం లేదు, అంత బలం లేకుండా నేను ఎక్కడ, అది అది కేవలం పలాయనవాదం అంటారు దాన్ని, పిరికివాడి మాటలు, పారిపోయేవాడి మాటలు తప్ప వీరుడు ఎప్పుడు కూడా గెలుస్తా. ఇప్పుడు మనకి వారు వచ్చింది, వారిలో అమ్మో చైనా వాడు మనకంటే చాలా బలవంతుడు, పాకిస్తాన్ వాడు చాలా బలవంతుడు అని కార్గిల్ యుద్ధంలో మన ఇండియన్స్ మనం ఓడిపోతామని వెళ్ళలేదు కదా. ఎప్పుడు కూడా పోరాటం అనేది ఎప్పుడు కూడా ఏంటంటే లక్ష్య సిద్ధ గెలుస్తాం అనేది ఉండాలి. ఆ విధంగా ఎన్నో ఎన్నికలు అట్లా ప్రభా ఆప్ ఏంటండి, ఈ ఆప్ మీకు
అంటే pawan kalyan గారు చెప్తుంది జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దింపడం కోసం మేము ఎటువంటి త్యాగాలైనా చేస్తామనేది కదా.
మీకు ఆప్ను తీసుకోండి, ఢిల్లీలో అత్యంత ఢిల్లీ దేశ రాజధాని గుండెకాయ లాంటి చోట ఒక పెద్ద బలమైనటువంటి పా జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ, మరొక బలమైనటువంటి జాతీయ పార్టీ బీజేపీ, ఈ రెండింటిని మట్టి కరిపించి వచ్చాడు ఒక సాధారణమైనటువంటి ఒక సామాజిక కార్యకర్త. మరి తనకంటే కూడా pawan kalyan గొప్పోడని వీళ్ళు పొగుడుతుంటారు కదా వాళ్ళ పరిభాషలో చెప్పాలంటే. అలాంటప్పుడు అది కేవలం తన చేతగానితనాన్ని, తన అవకాశవాదాన్ని సమర్థించుకునే మాటలు తప్ప మరొకటి కాదు. వాళ్ళకి సముచితమైనటువంటి సీట్లు ఇచ్చి ఉంటే అతనికి సముచితమైనటువంటి రీతిలో కొన్ని సీట్లు వచ్చి ఉండేవి. ఎప్పుడైతే వీళ్ళు కాపులను మోసం చేసి గంపగుత్తగా తన స్వప్రయోజనాల కోసం నాబోటాడు నోరును పుట్టేట్టుగా మొదటి నుంచి మాట్లాడుతున్నాడు, కానీ జనాలకు అర్థం కాల, జన సైనికులకు అర్థం కాల. ఇప్పుడు వాళ్ళకి బాగా అర్థమైంది. అర్థమై ఓహో ఈ రాజకీయం మన కోసం కాదు చేస్తుంది, తన కోసం చేసుకుంటున్నాడు అనేది చాలా స్పష్టంగా అయ్యి చేగొండి హరిరామ జోగయ్య ఇలాంటి వాళ్ళ మనోభావాలు కూడా దెబ్బతిని నీ నీ సలహాలు అక్కర్లేదు అంటే అచ్చ తెలుగులో చెప్పాలంటే నీ బోర్డు సలహాలు అక్కర్లేదు అనేది చాలా బహిరంగంగా చెప్తే
అంటే జోగయ్య గారు లేకపోతే ముద్రగడ లాంటి వాళ్ళు వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ pawan kalyan గారు వెనకాల ఈ కాపు సామాజిక వర్గం ర్యాలీ అయ్యే అవకాశం ఉందా రేపు ఓట్ల విషయానికి, పోలింగ్ బూత్ దగ్గరికి వచ్చేటప్పటికి ఎట్లా ఉంటుంది?
అదే చెప్తున్నా ఆ పాయింట్కి మనం వచ్చే ముందు ఇదంతా ఇంట్రో అని చెప్తుంది. అది వాళ్ళ మనోభావాలు తీవ్రంగా గాయపడ్డాయి.
హ్మ్. గాయపడ్డాయి.
తర్వాత వాళ్ళు మోసపోయారు.
హ్మ్.
వాళ్ళు టిక్కెట్లు ఆశించి ఎంతోమంది ఏమన్నాడు చెప్పండి, సామాన్యుడిని చెప్పులు వేసుకొని తిరిగేవాడిని అసెంబ్లీకి పంపిస్తాన్నాడు అన్నాడా లేదా?
హ్మ్.
మరి బలం లేదన్నప్పుడు అలాంటి తప్పుడు మాటలు మాట్లాడకూడదు కదా. వాళ్ళు ఆశపడ్డారు కదా, వాళ్ళకి ఆశ పెట్టాడా లేదా? చెప్పులు వేసుకొని తిరిగేవాడిని అసెంబ్లీకి పంపిస్తాను, నేను ఉన్నాను అని చెప్పాడు.
హ్మ్.
చెప్పి ఇవాళ వెళ్ళి chandrababu naidu చాటుగా నిలబడితే సంకలో దూరితే ఎట్లాగా? వా వాళ్ళని మరి అట్లా గాలికి వదిలేయకూడదు కదా. సో ఆ పరిస్థితులు ఏమైందంటే ఇప్పుడు ఇవాళ అక్కడ వేవ్ పూర్తిగా అప్పుడు ఉన్నటువంటి వేవ్ అనేది చప్పున చల్లారిపోయి వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లాడు. నీళ్లు ఖచ్చితంగా ఖచ్చితంగా ఏ మరి ఇప్పుడు పది సంవత్సరాల పాటు వాళ్ళ పార్టీ జెండాలు మోస్తే కేవలం ఇరవై నాలుగు మందికి ఇస్తాము, మిగతా వాళ్ళందరూ టికెట్లు అయిపోయినాయి, బుకింగ్ క్లోజ్ అని అంటే తప్పు కదా.
కేవలం ఆ సీట్ల దగ్గరే జరిగింది ఇదంతా. హ్మ్.
ఇప్పుడు ఒక అభిమాని సినిమా, pawan kalyan అనేటువంటి ఒక నటుడి సినిమా చూడడానికి వాడి క్యూలో నించొని దగ్గర దాకా వెళ్ళిన తర్వాత బుకింగ్ క్లోజ్ అని అంటే ఎలా ఉంటుందో, ఆ జన సైనికులు కూడా పదేళ్ల నుంచి ఆశలు పెట్టుకుంటే టిక్కెట్లు లేవు అని అంటే అంతే నిరాశకు గురవుతారు.
హ్మ్. హ్మ్.
అందులో ఏమి తేడా ఏం లేదు.
బ్లాక్ టికెట్ అవకాశం కూడా లేదు ఇక్కడ.
సో బ్లాక్ బ్లాక్ టికెట్లు చంద్ర బ్లాక్ టికెట్లు ఏమన్నా కొనుక్కోవాలంటే అంత స్తోమత ఉండాలి.
హ్మ్. హ్మ్.
chandrababu naidu గారికి కోట్లు పెట్టాలి.
హ్మ్.
నాకు తెలుసు ఇన్సైడ్ జరుగుతున్నది కూడా.
అంటే రెండో కౌంటర్ అక్కడ ఉంటుందా?
మెయిన్ కౌంటరే అక్కడ ఉంది, టికెట్ కౌంటర్ అక్కడ ఉంది, ఈయన దగ్గర ఏం లేదు.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు దగా పడ్డారు. జన సైనికులు దగా పడ్డ తమ్ముళ్ళు అండి ఒక మాటలో చెప్పాలంటే.
హ్మ్.
స్వయంగా వాళ్ళ నాయకుడి చేతిలోనే వాళ్ళు దగా పడ్డారు, వేరే కూడా కాదు చెప్పాలంటే. సో ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ ట్రెండ్ మారింది గోదావరి జిల్లాల్లో. అక్కడికి వచ్చాం మనం ఇప్పుడు.
హ్మ్.
సో గోదావరి జిల్లాలో అక్కడ ట్రెండ్ మారింది.
హ్మ్.
తర్వాత ఇందాక మనం అనుకున్నట్టుగా లీడింగ్ అదే కదా.
అంటే ఎక్కువ ప్రభావం గోదావరి జిల్లాల్లో చూపిస్తుంది అనుకున్నది ఈ సీట్ల దగ్గరికి వచ్చేటప్పటికి మారిపోయింది పరిస్థితి.
ఒకప్పుడు ఇప్పుడు ఈక్వేషన్ మారింది, కానీ ఒకప్పుడు మనకి జడ్జిమెంట్ సంయుక్త ఆంధ్రప్రదేశ్లో అంటే అవిభాజ్య ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉండేదంటే, దేశంలో పార్టీ రాజకీయ అధికారంలోకి రావాలంటే ఉత్తరప్రదేశ్లో మెజారిటీ సీట్లు ఎవరికి వస్తాయో వాళ్ళే దేశాన్ని పాలిస్తారు.
హ్మ్. హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో సంయుక్త ఆంధ్ర అవిభాజ్య ఆంధ్రప్రదేశ్లో గోదావరి జిల్లాలో ఎక్కువ సీట్లు ఎవరికి వస్తే వాళ్ళే అధికారంలోకి వస్తారనేది ఒక నానుడి ఉండేది ప్రాక్టికల్గా కూడా.
అవును అవును నానుండి ఉండేది ఉండేది
సో ఇవాళ ఏమైందంటే అక్కడ పరిస్థితి పూర్తిగా ఉన్నాయి.
ఎందుకంటే ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి అక్కడ.
అది సీ అది సినేరియో పూర్తిగా మారిపోయింది.
ఇది ఎంత ఉంది అంటే మీరు ఇంతకు ముందు చెప్తున్నప్పుడు ఈ పొత్తులు ఈ విధంగా ఈ సీట్ల షేరింగ్ ఇది లేక ముందు TDP జనసేనకి అత్యధికంగా ఉండేది అని చెప్పారు.
ఖచ్చితంగా అదే వస్తున్నాను ఆ ఫిగర్స్కి వస్తాను నేను.
ఇప్పుడు ఎంత ఉంది? ఇప్పుడు ఈ ముప్పై నాలుగులో ఎలా ఉంది పరిస్థితి?
అక్కడ పరిస్థితి మారిపోయింది. అంటే ఓవరాల్గా ముందు మనం అసలు టెండెన్సీ, ట్రెండ్ అండ్ టెండెన్సీ గురించి మాట్లాడుకుందాం.
గ్లిమ్స్ లాగా.
ఆ గోదావరి జిల్లాల పరిస్థితి ఆ విధంగా అయింది. తర్వాత బీజే వీళ్ళకి బీజేపీతో ఇవాళ తాజాగా అంటగాగారు. ఈ ఈ రాష్ట్రంలో ఆంధ్రులు తీవ్రంగా దగా పడ్డామనేటువంటి భావనలో ముందు ఆంధ్రుల్ని అతి దారుణంగా రాజకీయ స్వప్రయోజనాల కోసం అశాస్త్రీయంగా ఈ రాష్ట్రాన్ని విడగొట్టి దగా చేసి మానని గాయాన్ని చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అది దానికి ప్రతిఫలంగా వాళ్ళు పూర్తిగా ఆ పార్టీని భూస్థాపితం చేశారు. ఎక్కడ భూస్థాపితం చేశారు? ఆంధ్రప్రదేశ్లో కాదండి, యావత్ దేశంలోనే అధికారంలో లేకుండా పోయింది. అది సెంటిమెంట్గా ఆంధ్రుల ఉసురు తగిలిందని చెప్పాలా, లేదా ఆంధ్రులు అనేటువంటి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన స్థాయిలో అన్ని అన్ని రాష్ట్రాల్లో కూడా ఉన్నారు. ఎలా అయినప్పటికీ కూడా భూస్థాపితం అయిపోయింది. మేము వస్తే అధికారంలోకి అది చేస్తాం, ఇది చేస్తాం, స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తాం, పది సంవత్సరాలు కావాలని చెప్పని అడగటం, ఇవన్నీ జరిగాయి డ్రామాలన్నీ. వచ్చిన తర్వాత అతి దారుణంగా బీజేపీ వంచింది. ఈ బీజేపీ వంచనని ఎన్ని ప్రామిసులు చేశారండి? రైల్వే జోన్ అన్నారా, ఫర్టిలైజర్స్ అన్నారా, యూనివర్సిటీలు అన్నారా, అది మన అమరావతికి స్పెషల్ ఇదేనన్నారా నిధులు, పోలవరాన్ని బ్రహ్మాండంగా నిధులు పారిస్తామని చెప్పి అన్నారా, స్పెషల్ కేటగిరీ స్టేటస్ అన్నారా. అన్నీ ఎప్పుడైతే చేశారో మరొకసారి మళ్ళీ వీళ్ళ చేతిలో కూడా వంచనకి గురయ్యామని అదే ఆగ్రహాన్ని నోటా కంటే తక్కువ ఓట్లేసి బీజేపీ గుణపాఠం చెప్పారు కదా. ఈ రెండు జాతీయ పార్టీలు ఇక్కడ స్థానం లేదని. అలాంటి నోటా కంటే తక్కువ వచ్చినటువంటి బీజేపీతో ఇవాళ chandrababu naidu గారు అంటగాగటంలో ఉద్దేశం ఏంటంటే, అది chandrababu naidu గారికి లాభం బీజేపీతో కలవడం అనేది, తెలుగుదేశానికి శాపం. chandrababu naidu గారికి లాభం, తెలుగుదేశానికి శాపం.
ఓకే విజయబాబు గారు, ఇప్పుడు గో గోదావరి జిల్లాలకు సంబంధించి ఒక జనరల్గా చెప్పారు మీరు. ఇక ఇతర జిల్లాల పరిస్థితి
అదే అదే ఆ పాయింట్ చెప్తున్నా. ఇది తెలుగుదేశానికి ఎందుకు శాపం అని మీరు అడుగుతారు అనుకున్నా. తెలుగుదేశానికి ఎందుకు శాపం అంటే, తెలుగుదేశానికి ఇప్పుడు నాకు ఉన్న సమాచారం వరకు కర్నూలు ఉదాహరణ చెప్తున్నా, అనంతపురం, గుంటూరులు ఇలాంటి చోట్ల కొన్ని సెగ్మెంట్స్లో తెలుగుదేశానికి కొన్ని సీట్లు వచ్చేటువంటి అవకాశం కొన్ని చోట్ల బాగుంది వాళ్ళకి ఉండేది.
ఇది వరకు ఉండేది
అది ఇప్పుడు ఏమైందంటే పూర్తిగా మొత్తం బీజేపీతో ఎప్పుడైతే వీళ్ళు అంటగాగిన పరిస్థితి వచ్చిందో వన్ పాయింట్ ఫైవ్ శాతం ఓట్ల ఓటర్లందరూ కూడా పూర్తిగా ఒక్కసారిగా ఇటు తిరిగే పరిస్థితి వచ్చింది వైసీ ఎస్ వైసీపీకి.
హ్మ్. అంటే ముస్లిం ఓటర్లు అంటారా మీరు? హ్మ్. హ్మ్.
ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైనటువంటిదండి. ఇప్పుడు అది విడిపోయిన తర్వాత విడిపోయిన తర్వాత మనకి ఎక్కువగా ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీల ఓట్లు చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
చెప్పాలంటే దాదాపుగా అనేక నియోజకవర్గాల్లో జయాపజయాల్ని ప్రభావితం చేయగలిగిన సంఖ్యలో ముస్లిం ఓటర్లు ఉన్నారు.
ఎన్ని నియోజకవర్గాలు ఉండొచ్చు అందాజా ఓవరాల్?
దాదాపు నలభై, నాకు తెలిసి నలభై ఆరు నియోజకవర్గాలు ఉన్నాయి.
హ్మ్.
నలభై ఆరు నియోజకవర్గాలు ఉన్నాయి మొత్తం.
అంటే రాయలసీమ, కృష్ణా, గుంటూరు. హ్మ్.
వాళ్ళు దాన్ని ప్రభావితం చేయగలిగినట్టే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా సో అలాంటి ఓటర్లు అందరూ కూడా ఇవాళ ఒక్కసారిగా ఇదయ్యారు.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా అంటున్నారా? లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అయితే? హ్మ్.
ఎందుకు అనొచ్చు మీరు, ముస్లిమ్స్ అంటే ఏదో బీజేపీ హిందూ పార్టీ కాబట్టి బీజేపీకి వ్యతిరేకం అది కాదండి. గతంలో హిందువులు కూడా ఈ దేశానికి ఒక బలమైన నాయకుడు నరేంద్ర మోడీ గారు, ఆయన లాంటి వాళ్ళు ఉండాల్సిందే అని చెప్పని నైతికంగా మద్దతు ఇచ్చిన సంగతి మనకు తెలుసు. కానీ ఇటీవల కొన్ని పరిణామాల వల్ల యావత్తు భారతదేశంలో ముస్లిములు నరేంద్ర మోడీ గారికి కానీ లేకపోతే బీజేపీ కానీ దూరంగా జరుగుతున్నది వాస్తవం.
హ్మ్.
అది మనం ఇక్కడ గమనించాలి. ఫలితంగా ఏమైందంటే ఇప్పుడు ఇక్కడ ఇది తేడా వచ్చింది. ఇది వస్తుందని కూడా chandrababu naidu గారికి తెలుసు. తెలిసి కూడా తను రేపొద్దున సర్వైవ్ అవ్వాలి, వాళ్ళ అబ్బాయి సర్వైవ్ అవ్వాలి, ఈ కేసుల్లో నుంచి బయటపడాలి, రాజకీయం అధికారం ఉంటే ఉంది, పోతే పోయిన తర్వాత చూసుకోవచ్చు, ముందు బతికుంటే బలుసాగు తినచ్చు, జైల్లోకి పోకుండా అనేటువంటి దానికోసమే ఇవాళ బీజేపీతో కలిసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ బీజేపీతో కలవడం వల్ల ఫలితాలు TDP కి అశనిపాతం అవుతాయి.